ఇక మరో air india విమానంలో అగ్ని ప్రమాదం. ఢిల్లీ విమానాశ్రయంలో జరిగిన ఘటన. ఆగి ఉన్న విమానంలో నుంచి వచ్చిన మంటలు. ల్యాండ్ అయిన కొద్దిసేపటికే యాక్సిలరీ పవర్ యూనిట్లో చెలరేగిన మంటలు. వెంటనే స్పందించి మంటలను ఆర్పేసిన గ్రౌండ్ సిబ్బంది. క్షేమంగా ఉన్న ప్రయాణికులు దర్యాప్తు చేస్తున్న అధికారులు. ఈ మధ్యలో ఈ అన్ని ఎయిర్ ఇండియాకి సంబంధించిన, బోయింగ్కి సంబంధించిన మొత్తము ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. టెక్నికల్ ప్రాబ్లం రావడము, లేదంటే మంటలు రావడము, లేదంటే సిగ్నల్ ప్రాబ్లం రావడము, ఇట్లాంటి అన్నీ, లేదంటే వాతావరణం సహకరించకపోవడము. సరే, వాతావరణం సహకరించకుండా పక్క పెడితే ఈ ఎయిర్ ఇండియాకి సంబంధించి మాత్రం మనం వరుసగా ఒక 20-30 టెక్నికల్ ప్రాబ్లమ్స్ మనం చూసినాము. మరి ఈ ఎయిర్ ఇండియాని ఎందుకు ఉంచుతారో మరి గవర్నమెంట్ నాకు అర్థమవుతలేదు. గవర్నమెంట్ మరి దీని మీద పునరాలోచించి ఒకసారి దీన్ని బ్యాన్ చేసినా లేదంటే మొత్తము ఎన్ని విమానాలు ఉన్నాయో అన్ని విమానాలను టెక్నికల్గా చెక్ చేసిన తర్వాతనే సర్వీసింగ్ ఇస్తే బాగుంటుంది, ప్రజలకు అందుబాటులో పెడితే బాగుంటుంది. లేదంటే ఇప్పుడు మొన్న బంగ్లాదేశ్లో ఏదైతే స్కూల్ దానిపైన కూలిందో దానిలో మొత్తం చనిపోయారు, మళ్ళీ ఒక్కరే మిగిలి దానిలో కూడా అందరు చనిపోయారు. అట్లా నిన్న బంగ్లాదేశ్లో జరిగిన సంఘటన కావచ్చు, ఇప్పుడు దీనిలో ల్యాండ్ అయిన కొద్దిసేపటికి యాక్సిలరీ పవర్ యూనిట్లో చెలరేగిన మంటలాట. ఇట్లా రకరకాల ఏదైతే సంఘటనలు ఉన్నాయో ఎయిర్ ఇండియాకి సంబంధించి మరి గవర్నమెంట్ కూడా ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది. ఇటీవల కాలంలో విమాన ప్రమాదాలు ఎక్కువగా అవుతున్నాయి. జూన్ నెలలో జరిగిన అహ్మదాబాద్ ఘోర విమాన ప్రమాదం మరవక ముందే సోమవారం బంగ్లాదేశ్లోని ఢాకాలో మరో ఘోర విమాన ప్రమాదం జరిగింది. అహ్మదాబాద్లో జరిగిన దుర్ఘటనలో ఒకరు మినహా ఉన్నవారందరూ చనిపోగా సోమవారం బంగ్లాదేశ్లో జరిగిన ఘోర ప్రమాదంలో 19 మంది మృత్యువాత పడ్డారు. అలాగే దేశంలోని air india ప్రమాదాలు కూడా ఈ మధ్యకాలంలో చోటు చేసుకుంటున్నాయి. ఇప్పుడు చెప్పినా కదా, దేశంలో ఉన్న air india విమానాలు ఏవైతే ఉన్నాయో ఈ ఎయిర్ ఇండియాకి సంబంధించి మాత్రమే ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఈ బోయింగ్ సంబంధించి ఏదైతే ఏ కంపెనీ ఉందో, ఏ ఎయిర్ ఇండియాకు సంబంధించిన కంపెనీ, ఈ రెండు ఎయిర్పోర్టుకు సంబంధించి ఈ విమానాలు ఏవైతే ఉన్నాయో టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఎయిర్ ఇండియాకి సంబంధించినవే వస్తున్నాయి. మరి ప్రజలు మరి దీనిలో ఎట్లా వెళ్తారు, మరి వాళ్ళు ఎట్లా సురక్షితంగా ప్రయాణిస్తారు? గవర్నమెంట్ కూడా దీని మీద మొత్తం కంపెనీ మీద కూడా విచారణ చేయాలి. అదేవిధంగా ఈ టెక్నికల్గా మెయిన్ ఈ ఏవే ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాని మీద కూడా ఎంక్వైరీ చేసి ఏవైతే ఎయిర్పోర్ట్లు ఉన్నాయో ఆ ఎయిర్పోర్ట్లలో ఎన్ని విమానాలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు సిబ్బంది, టెక్నికల్ సిబ్బంది ఎంతమంది ఉన్నారు, దాన్ని చెక్ చేస్తున్నారా లేదా, ఇట్లాంటి అన్నీ ఒక కమిటీ చేసి విచారణ చేస్తే కూడా బాగుంటుంది. లేదంటే పట్టించుకోకపోతే ఇట్లా డైరెక్ట్గా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. సోమవారం ముంబై ఎయిర్పోర్ట్లో air india విమానం అదుపు తప్పింది. మంగళవారం ఢిల్లీ విమానాశ్రయంలో air india విమానం ప్రమాదానికి గురైన ఢిల్లీ విమానాశ్రయంలో ఆగి ఉన్న విమానంలోని పవర్ విభాగంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వివరాల్లోకి వెళ్తే హాంకాంగ్ నుంచి ఢిల్లీకి వచ్చిన A315 విమానం ల్యాండింగ్ అయిన కొద్దిసేపటికే ప్రమాదానికి గురైందట. ఏదైతే హాంకాంగ్ నుంచి ఢిల్లీకి వచ్చిందో, ఈ ఢిల్లీకి వచ్చిన తర్వాత A315 అనే విమానం ఇదైతే ఉందో, ఈ 315 అనే విమానము దాంట్లో కొద్దిసేపటికే దేంట్లో మన పవర్ విభాగం అంటే దీనిలో పవర్ సప్లై అవుతాయి కదా, ఈ పవర్ సప్లై విభాగం ఏదైతే ఏరియా ఉంటుందో దాంట్లో ప్రాబ్లం వచ్చి మళ్ళీ ల్యాండ్ చేసి కస్టమర్లు ఏవైతే ఉన్నారో మన ప్రయాణికులు వాళ్ళని దింపి మళ్ళీ చెక్ చేయడం జరిగింది. లేదంటే మళ్ళీ ఆ ప్రమాదం జరిగేది మొత్తం. అయితే ల్యాండ్ అయిన కొద్దిసేపటికే ఆ విమానంలోని యాక్సిలరీ పవర్ యూనిట్లో మంటలు చెలరేగాయట. వెంటనే స్పందించిన గ్రౌండ్ సిబ్బంది మంటలు ఆర్పివేశారు. ఆ విమానంలోని ప్రయాణికులు, సిబ్బంది సురక్షితంగా ఉన్నారని air india అధికారులు ప్రకటించారు. ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇట్లా టెక్నికల్ ప్రాబ్లం రావడము, అట్లా దింపడము, అట్లా సురక్షితంగా కాపాడమని చెప్పడం అధికారులు, ఇటు దర్యాప్తు చేస్తున్నామని చెప్పడం. ఇట్లనే ఇప్పుడు అహ్మదాబాద్ జరిగినప్పటి నుంచి, బిల్డింగ్ మీద కూలినప్పటి నుంచి ఈ ఏదో ఒకటి టెక్నికల్ ప్రాబ్లం రావడము, దాన్ని ల్యాండ్ చేయడము, సురక్షితంగా ఉన్నారని చెప్పడం. మరి ఇదేదో ముందే ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో దర్యాప్తు మీరు ప్రమాదానికి గల కారణాలు దర్యాప్తు చేయడం కంటే ముందే దర్యాప్తు చేస్తే ఈ విమానాల పైన ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. అటు ఎవరైతే ప్రయాణికులు ఉంటారో ప్రయాణికులు కూడా వాళ్ళ ప్రయాణానికి కూడా అంతరాయం కలగకుండా కూడా ఉంటుంది. లేదంటే వాళ్ళ ప్రయాణికులు ఇబ్బంది పడతారు, ఇటు సిబ్బంది ఇబ్బంది పడతారు, ఇటు కంపెనీ కూడా ఇబ్బంది పడుతుంది, air india కంపెనీ కూడా, ఇటు గవర్నమెంట్ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది.